Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము అధికంగా ఆశీర్వదించు దేవుడు. ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదించబడదువు. దేవుడు ఇశ్రాయేలీలకు వాగ్దానం చేసిన వాగ్దాన దేశంలోనికి పంపిస్తూ వారు సమస్త జనముల కంటే ఎక్కువగా దీవించబడతారని దీవిస్తున్నాడు. అవును, మనము ఆయన మాటకు విధేయత చూపినప్పుడు మన మధ్యనున్న సర్వ రోగములను తొలగించి బాగు చేస్తానని చెప్తున్నాడు. అది మాత్రమే కాదు గాని మనలో గాని పశువులలో గాని గొడ్డుతనము లేకుండా ఆయన సంతానంను దీవిస్తాడు. ఆయనను వెంబడించిన వారు జ్ఞానము, వివేచన మరియు ఆర్థికంగా అన్ని విషయములలో అధికంగా దీవించబడతారు. ప్రార్థన. ప్రభువైన యేసు, నీకు లోబడి అన్ని విషయాలలో దీవించబడడానికి నీ కృపను మాకు అనుగ్రహించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.